భూమా కిషోర్ రెడ్డి అనుచరుల పైన వెంటనే, భూమా కిషోర్ రెడ్డి అనుచరుల పైన వెంటనే, ఆడిన వారిపైన వెంటనే, భూమా కిషోర్ రెడ్డి అనుచరుల పైన వెంటనే, భూమా కిషోర్ రెడ్డి అనుచరులైన మధుసూదన్ రెడ్డి, నాగేశ్వర రెడ్డిల పైన వెంటనే.
కింది పెట్టు.
పేరు మనోహరమ్మ, మాది చాబోలి. ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి డబ్బులు కట్టించుకొని మమ్మల్ని మోసం చేసినాడు. భూమా కిషోర్ రెడ్డి దగ్గర ఉంటాడు. పేరు నాగేష్ రెడ్డి, అతని బామర్ది మధుసూదన్ రెడ్డి, వాళ్ళ చెల్లెలు నాగతులసమ్మ. డబ్బులు కట్టించుకొని చాలా ఇదిగా తిట్టినారు మమ్మల్ని. మాకు న్యాయం చేయమని పోలీసుల దగ్గరికి వెళ్ళాము. అతను పోలీసుల దగ్గరికి వెళ్తే భూమా కిషోర్ రెడ్డి ఫోన్లు చేసి వాళ్ళకి న్యాయం జరగకుండా చేస్తున్నాడు. లంచదాన నువ్వు ఇష్టం వచ్చినది చేసుకోపో అని చెప్పి నాగేశ్ రెడ్డి వాళ్ళ బామర్ది నాగేశ్ రెడ్డి ఇద్దరు కలిసి నన్ను తిట్టినారు. నాకు న్యాయం చెప్పేయండి, నన్ను నా భర్తను చంపుతామని బెదిరిస్తారు. మాకు న్యాయం జరగలేదు. ఎంతమంది పోలీసుల దగ్గరికి పోయినా ఎవరు న్యాయం చేయలేదు మాకు. అంత చేసిందల్లా మా నాగేశ్ రెడ్డి, అదే నాగేశ్ రెడ్డి వాళ్ళ నాగేశ్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, అతని భార్య, వాళ్ళ మీద మాకు ఎస్సీ ఎస్టీ కేసు కట్టాలని అడుగుతున్నాము.
ఎంత డబ్బులు ఇచ్చావు?
నేను మూడు లక్షలు కట్టినాను.
దేనికోసం ఇచ్చావు? దేనికోసం ఇచ్చారు మీరు?
జాబు కోసం అని కట్టించుకున్నాడు. ఆరు నెలలు పని చేసిన శాలరీ ఇవ్వలేదు.
ఆ.
కంప్లైంట్ ఇచ్చినా యా పోలీసులు స్పందించలేదు. సూసైడ్ కేసు కూడా మేము అఖిలమ్మ దగ్గరికి వచ్చినాం, మాకు న్యాయం చేయమని ఆమెను అడుగుతున్నాము.
ఇప్పుడు నీ డిమాండ్ ఏమ్మా? మీ డిమాండ్ ఏమి?
మా డిమాండ్ మాకు మాకు న్యాయం జరగాలని, మా డబ్బులు మాకు కావాలని. ఎస్సీ ఎస్టీ కేసు కట్టాల.
ఎవరిపైన కట్టాలా?
నాగేష్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, నాగతులసమ్మ మీద, భూమా కిషోర్ రెడ్డి వాళ్ళ దగ్గర అంటారు.
వాళ్ళు ఎవరు కాడంటారు? బాబు నువ్వెంత కట్టినావు ఫోన్ పే నుంచి చెప్పు సార్. మహిళ మాలకులానికి చెందిన ఆమె మనో మీ పేరు సంగీతరావు, వీళ్ళిద్దరు ఉద్యోగాల కోసమని భూమా కిషోర్ రెడ్డి దగ్గర పిఏ, అతని పేరు వచ్చేసి నాగేశ్వర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, వీళ్ళు వీళ్ళు రెడ్డిసు. దాదాపుగా నంద్యాల జిల్లా ప్రజల దగ్గర సుమారుగా కోటి రూపాయలు పైగా డబ్బులు వసూలు చేశారు గత ప్రభుత్వంలో. గత ప్రభుత్వంలో ఈ భూమా కిషోర్ రెడ్డి వాళ్ళను కాపాడుతూ వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ కేసులు పెడతానంటే అడ్డుపడుతూ పోలీసులు బెదిరించుకుంటా ఉన్నారు. కోటి అలియాస్ కోటేశ్వరరావు హెడ్ కానిస్టేబుల్ గత ఇరవై ఏళ్ళ నుంచి ఆళ్లగడ్డలో దిష్టేసి కూర్చున్నాడు. ఆయనకు నో ట్రాన్స్ఫర్స్, నో ట్రాన్స్ఫర్స్ ఆయనకు. ఎందుకంటే ఈ అధికారులందరూ కూడా అతను గుప్పెట్లో పెట్టుకుంటాడు. డిఎస్పీ అయినా సరే, ఎస్ఐ అయినా సరే, సిఐ అయినా సరే ఆయనకు భయపడాల్సిందే. ఆయన ఏ విధంగా రాజకీయ నాయకులు ఇట్లా అక్రమ డబ్బులు వసూలు చేసే వాళ్లకు సపోర్ట్ చేస్తూ ఆ డబ్బులు ఆయన తింటూ ఈ పోలీసులను సిఎల్ఎస్ఎల్ బెదిరించుకుంటూ ఉంటాడు. ఎవరిపైన ఏదైనా ఫిర్యాదు ఇస్తే వాళ్ళకి అగెనెస్ట్గా వస్తే ఫిర్యాదులు చేపియారు. చూడు, ఒక మహిళను, ఎస్సీ మాలకులానికి చెందిన మహిళను వా వీడు మధుసూదన్ రెడ్డి, నాగేశ్వర రెడ్డికి ఆడపిల్లలు.